రావి చెట్టు ఇంటి దగ్గర పెరిగిందా? కొట్టేసేముందు ఈ పని చేయకపోతే ఇల్లు నాశనం. చాలా చెట్లు, మొక్కలు హిందూ మతంలో పూజించబడతాయి. వీటిలో ఒకటి రావి చెట్టు. దీనిని ఇంట్లో నాటవద్దని సూచించారు. ఈ రోజుల్లో రావి మొక్కను ఇళ్లలో పెంచడం అసాధారణం. కొన్నిసార్లు ఈ మొక్క పైకప్పులపై, చదును చేయని ప్రాంగణాల్లో లేదా కుండలలో పెరుగుతుంది. దీని కారణంగా కుటుంబ సభ్యుల మనస్సులో దీనిని కత్తిరించాలా వద్దా అనే ప్రశ్న తలెత్తుతుంది. జ్యోతిష శాస్త్రంలో దీనికి సంబంధించి కొన్ని ప్రత్యేక నియమాలు ఇవ్వబడ్డాయి. ఇంట్లో రావి చెట్టు పెరిగినట్లయితే దానిని కత్తిరించడానికి కొన్ని ప్రత్యేక దారులు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రావి చెట్టుకు జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న ప్రత్యేకత. మతపరమైన దృక్కోణం నుండి రావి చెట్టు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ చెట్టులో దేవతలు నివసిస్తారు అని నమ్ముతారు. ఈ చెట్టును పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యం, శాంతి కలుగుతాయి. రావి చెట్టుకు నీటిని సమర్పిస్తే గ్రహాలకు శాంతి కలుగుతుంది. అయితే ఈ మొక్క ఇంట్లో దానికదే పెరిగినప్పుడు దాని గురించి కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో పెరిగే రావి చెట్టును కత్తిరించే నియమాలు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఇంట్లో పెరిగే రావి చెట్టును కత్తిరించే ముందు కొన్ని నియమాలను పాటించడం చాలా ముఖ్యం. రావి చెట్టు 1000 ఆకుల కంటే చిన్నదిగా ఉంటే దానిని కత్తిరించడం వల్ల ఎటువంటి హాని ఉండదు. అదే సమయంలో ఈ మొక్క ట్యాంక్ లేదా పైకప్పు చుట్టూ పెరిగినట్లయితే దానిని కత్తిరించడంలో ఎటువంటి హాని లేదు. కానీ అది పచ్చి ప్రాంగణంలో పెరిగినట్లయితే దానిని తొలగించే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రావి చెట్టు కోసి పూజ చేసే విధానం. ఇంట్లో పెరిగే రావి చెట్టును నరికివేయవలసి వస్తే ముందు రోజు రాత్రి అక్కడ దీపం వెలిగించి ప్రసాదం సమర్పించండి. దీని తరువాత ఈ రావి చెట్టుపై ఏదైనా దేవత నివసిస్తుంటే అది వేరే ప్రదేశానికి వెళ్లాలని ప్రార్థించండి. ఈ సమయంలో విష్ణు సహస్రానం లేదా గజేంద్ర మోక్షాన్ని 108 సార్లు పఠించండి. కోసే ముందు గొడ్డలిపై నెయ్యి లేదా తేనె రాసి శుద్ధి చేసి ఆపై రావి చెట్టును కత్తిరించండి. మొక్క చిన్నది, తిరిగి నాటగలిగితే దానిని మరొక ప్రదేశంలో నాటడం మంచిది. దానం పుణ్యం. కోసిన రావి చెట్టును శ్మశాన వాటికకు దానం చేయాలి లేదా హవన స్థలంలో దానం చేసి పుణ్యం పొందాలి. ఏనుగు లేదా ఎద్దుకు రావి చెట్టు ఆకులను తినిపించడం కూడా శుభకార్యంగా పరిగణించబడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.